నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో బిడ్డలపైనే ఆశలు పెట్టుకొని వాళ్ళైతే బ్రతుకుతూ ఉంటారో, అలాగే బిడ్డల కోసం తమ యొక్క సర్వస్వాన్ని త్యాగం చేస్తూ ఉంటారో. తిని తినక మనం చూసుకుంటే బిడ్డలకు మంచి బట్టలు కానీ మంచి భవిష్యత్తు అందించాలని చెప్పేసి మంచి మంచి చదువు అయితే చెప్పిస్తూ ఉంటారో. ఎవరికి తగ్గకుండా తమ యొక్క బిడ్డలు సమాజంలో బాగా ఉండాలని చెప్పేసి తల్లిదండ్రులు అయితే తాపత్రయపడుతూ ఉంటారో. దానికోసం వాళ్ళు ఎన్నో త్యాగాలు చేస్తారో. బిడ్డలకు మంచి బట్టలు తీసుకొని వచ్చి పండగ రోజున వాళ్ళు బట్టలు పాత బట్టలు వేసుకున్న సందర్భాలు ఎన్నో ఉంటాయి. తమ పిల్లలకు మంచి తిండి పెట్టించాలని చెప్పేసి తాము పస్తులు ఉన్న రోజులు కూడా ఎన్నో ఉన్నాయి. కానీ బిడ్డలు ఎవరైతే ఉన్నారో స్కూల్ నుంచి కాలేజీకి వెళ్ళిపోయిన తర్వాత మా తల్లిదండ్రులు ఇంత కష్టపడుతూ ఉన్నారు మా కోసం అని చెప్పేసి ఏమాత్రం ఆలోచించకుండా ప్రేమ ప్రేమ అని చెప్పేసి ప్రేమించిన అబ్బాయితో వెళ్ళిపోతూ ఉన్నారు. తాజాగా తమిళనాడులో మనం చూసుకుంటే ఒక వీడియో అయితే వైరల్ అవుతూ ఉంది. ఒక అమ్మాయి చూసుకుంటే ఒక వ్యక్తితో అయితే వెళ్ళిపోతూ ఉంది. తండ్రి అయితే బతిమాలుకుంటూ ఉన్నాడనమాట, వెళ్ళొద్దమ్మా అని చెప్పేసి. ఆ అమ్మాయి మరియు ఆ యొక్క పిల్లవాడి కాళ్ళు కూడా పట్టుకుంటూ ఉన్నాడు. వాళ్ళు ఏమాత్రం కనికరం చూపించకుండా వెళ్ళిపోతూ ఉన్నారో. ఆ అమ్మాయి మనం చూసుకుంటే కసురుకుంటూ ఉంటుంది. చిన్నప్పటి నుంచి ఆ యొక్క తండ్రి ఆ యొక్క బిడ్డను ఎంతగా చూసుకొని ఉంటాడో అందరికీ తెలిసిన విషయమే. స్క్రీన్ మీద మీకు ఫోటోలు కూడా కనపడుతూ ఉన్నాయి. అటువంటి తండ్రి భంగపడుతూ ఉంటే ఏమాత్రం కనికరం లేకుండా వాళ్ళ నాన్నకు నచ్చ చెప్పుకొని మళ్ళీ పెళ్లి చేసుకుందామని చెప్పి వెనక్కి రాకుండా వెళ్ళిపోతూ ఉంటే ఆ తండ్రి భంగపడుకుంటూ ఉన్న దృశ్యాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరిని కన్నీళ్లు పెట్టిస్తూ ఉన్నాయి. తమ బిడ్డల కోసం ఎన్నో త్యాగాలు చేసిన తల్లిదండ్రులు చివరికి రోడ్డుపైకి వచ్చి పిల్లల కాళ్ళు పట్టుకొని బతిమలాడే స్థాయికి సమాజం దిగజారిందని చెప్పేసి చాలా మంది అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.